చెప్పకోరుచున్నాను.
ఆపత్కాలమున ఆయన
వహించి పాడుదము, రక్షణము, రక్షణ దుర్గము మన ప్రభువే.
ప్రియ సంగమా, ఆయన మొదటగా మన వారమే ఉన్నాము కనుక మమ్మ దగ్గర రండని ఆ దేవాది దేవుని వేడుకు. స్తోత్రములు తండ్రి. దేవా, పరలోకములో ప్రభు వారిని మించిన ప్రేమ మా మీద చూపించారు. దేవాని సమూహమందు ప్రేమను చూపించారయ్యా. నీకు వందనములయ్యా, నీకు నమస్కారములని ఆయన ఆహ్వానించిన మనలందరినీ పరిశుద్ధులు ఉండాలని కోరుకొని ఈ చేసుకుందామా? ఒక మారు మన జీవితాన్ని పరిశీలన చేసుకుని, ఒకవేళ దేవునికి నీకు ఏ పాపమని గోడైతే ఉన్నదో అది ఇప్పుడే ఆయన పాదముల చెంత విడిచిపెట్టి ఆయన ఉండడానికి చూస్తున్నాడు. మనందరి కొరకు ఆయన వేచి ఉన్నాడు. ఎప్పుడైతే నువ్వు తిరిగి వస్తావని నీ పిలుపు కొరకు ఆయన ఎదురు చూస్తున్నాడు. దేవా దేవా నీకు వందనములని. ఏ పాపములైతే పడి పాపిని యేసు ప్రభు, నే పాపిని యేసు ప్రభు, తపుదారలచి తపుదారలచి నన్ను కడుగుము యేసు ప్రభు, కడుగుము యేసు ప్రభు.
దేవా నన్ను దేవా ఆ దేవుని వేడుకుందాము. దేవా దేవా నీకు వందనములు, నీకు వందనములయ్యా. దేవానికి వేలాది స్తుతులు స్తోత్రములు స్తోత్రయ్యా. దేవానికి వేలాది స్తుతులు స్తోత్రములు స్తోత్రములు. దేవా దేవా, నేను చేసిన అపరాధముల కొరకు, నేను చేసిన పని చేసిన అపరాధముల కొరకు, నేను చేసిన పాపముల కొరకు, పాపముల కొరకు నిన్ను నీవే త్యాగ నీలా మా మీద ప్రేమ చూపించే
చేయవే మనసా కొడుకుల
కొడుకుల విధముగా విధముగా
దేవుని విడిపించు మోషే. 10వ అధ్యాయము 21, 22 వచనాలు. త్వరగా రావాలి.
వెళ్ళండి. స్త్రీలే కదా, స్త్రీలే కదా,
రండమ్మా స్త్రీలు,
మాసం కదా ఇది.
స్త్రీలు అత్యాశతో ఆసక్తితో ఉండాలి.
అయ్యో, అలా అని కాదండి.
మత్తయి రాసిన సువార్త 10వ అధ్యాయము 21, 22.
21, 20, 22. మరణమునకు అప్పగించెదరు. పిల్లలు తండ్రుల మీద లేచి వారిని చంపించెదరు. మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషింపబడుదురు. అంతము వరకును సహించిన వాడు రక్షింపబడును. దేవుడి వాక్యం దీవించును.
తండ్రికి కుమారునికి కుమారునికి పరిశుద్ధ వచనం వరకు. ఏ స్థలమునందైనా ఎట్టి వారినైనా ఏ రక్షించుటకై విడిచినావు కనుక నీకు మా వందనములు సమర్పించుకొనుచున్నాము. ఆమేన్. మన విశ్వాసం ఒప్పుకుందాం. అందరూ నాతో కలిపి ఏకీభవించండి. దేవుడు ఆది అంతము లేని దేవుడని నేను నమ్ముచున్నాను. ఆయన ప్రేమ, న్యాయము, పరిశుద్ధత, శక్తి, జ్ఞానము, జీవము, స్వతంత్రత, సర్వవ్యాపకత్వము ఈ మొదలైన శుభలక్షణములతో నిత్యము మహాతేజోమయంగా ప్రకాశించున్నాడని నమ్ముచున్నాను. యేసుక్రీస్తు ప్రభు రూపమునకు మనుషుడిగాను అనాసక్తిని బట్టి దేవుడిగాను సంచరించుచు దివ్యబోధల మూలము సమాధుల నుండి మూడవ నాడు తన ఇప్పుడు పాతాళములో వెయ్యేండ్లు పరిపాలన చేయననియు, తరువాత ఆయన సజీవులకును మృతులకును తీర్పు తీర్చుననియు నమ్ముచున్నాను. క్రీస్తు ప్రభు పాతాళంలోని సాతానును విడిపింపగా అతడు భూమి మీదకి వచ్చి గోగు మాగోగు అను పేర్లు గల సైన్యములను ఏర్పరచుకొనని, అతడు దేవుని లోకములో ఒక భాగమగునని, క్రీస్తు ప్రభు పరలోకములోను భూలోకములోను ఉండెననియు నమ్ముచున్నాను. నేను పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. ఈయన నుండి.
గ్రంథము వార్తలోనికి వచ్చినదని నేను వెలుగును బట్టి ఆ గ్రంథము అర్థమగునని తండ్రి ఉద్దేశించిన రక్షణ అనగా కుమారుడు తన అమూల్యమైన రక్తము వలన గడించిపెట్టిన రక్షణ పరిశుద్ధాత్మయే విశ్వాసికి అందించినని నమ్ముచున్నాను. పరిశుద్ధుల సహవాసమును, పునరుత్థానమును, నిత్య జీవమును గలవని నమ్ముచున్నాను. ఆమేన్. సంగమంతయు వృద్ధి చెందగా తండ్రి పొందు కీర్తి. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. మరణాత. దయచేసి అందరూ కూర్చుందామండి.
నాన్న సైలెన్స్.
Get the cake, get the cake. We go back again.
అందరికీ మరణాత. ఎలా ఉన్నారమ్మా? అంతా బాగున్నారా? దేవుని మహాకృప వలన మరి యొక్క నూతన మాసంలో మొట్టమొదటి ఆదివారపు ఆరాధనలోకి వచ్చినటువంటి మీ అందరికీ కూడా దేవుని తరఫున నిండు వందన మరణాతలు తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాను. వాక్యాన్ని చదువుకుందాం.
లప్పిదోతునకు భార్య అయిన
లపిదోతునకు భార్య అయిన
స్త్రీలకు.
చిన్న మీకు కృపగల తండ్రి, మీకు స్తోత్రాలు నాయన, స్తోత్రములు తండ్రి. మమ్మలను గత 8 నెలలుగా ఈ సంవత్సర కాలంలో కాచి కాపాడి సంరక్షించి మా జీవితాలలో అనేక వారం వెంబడి వారము, నెల వెంబడి నెల, అనునిత్యము అనుదినము అనునిత్యము అనుక్షణము అనుగ్రహించి సజీవ లెక్కలో ఉంచిన దేవ, అనునిత్యము అనుదినము అనునిత్యము అనుక్షణము అనుగ్రహించి సజీవ లెక్కలో ఉంచిన దేవ, మీకు స్తోత్రములు తండ్రి. మీరే నాతో మాతో మాట్లాడి మీరే మహిమ పొందుమని స్త్రీలకు ఇచ్చినటువంటి ఆ ఇంపార్టెన్స్ అమ్మా ఎవరన్నా ఏమైనా చెప్తారేమో అనుకుంటున్నా, చెప్పట్లేదు.
బలహీనమైన.
ప్రేమ అంతే కదా కదా, అది లేకుండా ఏ స్త్రీ ఉండదు. కాబట్టి ఏది అయినా ఏది చేసినా కూడా స్త్రీ ఎప్పుడైతే తన కుటుంబాన్ని నిలబెట్టుకుంటుందో, తన బాంధవ్యాన్ని నిలబెట్టుకుంటుందో కొనియాడబడుతుంది. అంతేనండి, అంతేనా? మరి కొనియాడబడిన స్త్రీలు అనేక మంది ఉన్నారు. ఈ కొనియాడబడే స్త్రీగా ఉంది. మనం గమనించినట్లయితే కనుక మరి దెబోరా మంచి వారి కోసం 10 సార్లు మాట్లాడుకుంటూ వచ్చినా ఒక్కసారి మాట్లాడుకున్నా కూడా నష్టమే. కాబట్టి వెలిగించేవాడు పోయిన మనందరం పెరుగుతుందన్నమాట, అంతే కదండి. వయసుతో పాటు పెరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ చూస్తే ఆ కారణమునాయము 19వ
ఒక్కొక్క న్యాయాధిపతి చనిపోగా వారు వెనుకకు తిరిగి ఇతర దేవతలను
వారు వెనుకకు తిరిగి చేసేటువంటిగా ఉన్నాయా? మరి ఈ విషయాలను మనం చూడండమ్మా, చూడండమ్మా.
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను,
యెహోవా దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, ఆయన ప్రజలు,
ఆయన
ఆయన సృష్టించబడిన నడిపింపబడుతున్న వారము. ఆ పూర్వకులు రాటుదేలిపోతున్నారు. ఇది మనము చెడ్డవారముగా కాకుండా దేవుని జనులుగా, దేవునితో పిలువబడిన బిడ్డలముగా ఉన్నటువంటి మనము ఆయనకు ఇష్టమైన రీతిలో, ఆయనకి ఇష్టం
నాకు దూరము చేసుకుని ఉన్నారు. వారి ఎడల చూపు భయభక్తులు కాగా.
నా ఎడల చూపు భయభక్తులని ఎంత వేదన పెడుతున్నా, దేవుని ఎంతగా విసిగిస్తూ ఉన్నా అనిపించాలి మనకి. ఒక రకంగా ఎందుకు మంచిది అంటే దేవుని సన్నిధి విడవడం లేదు, మన పనులను మనం సంఘంలో నడుచుకునే వారముగా మనము ఉండవలసిన వారమై ఉన్నాం. మరి ఒకసారి మన హృదయము దేవునికి ఇష్టమైన రీతిలో ఉండాలని దేవుడు మనల్ని కోరుచూ ఉన్నాడు. మరి ఈ దినాన్న దేవుడు ఎన్నుకొనినటువంటి దెబోరా గురించి, దేవుడు దెబోరాని ఎన్నుకున్నాడు. అంతకు మించిన మన భాషలో చెప్పాలంటే వస్తాదు ఎవరు లేరా అనొచ్చు కదా, అనొచ్చు కదా, అనకూడదండి, అనొచ్చు కదా. మరి ఎందుకు ఎన్నుకున్నాడు? మరి ఈమె ఎందుకు ఎన్నుకోబడిందో, ఆమెలో ఉన్న ప్రత్యేకతలు ఏంటో చూద్దాం. ఈమె ఈగ జాతికి చెందినదిగా మరి చెప్తారు. ఎందుకంటే నేటి పైబడి వాటిపై వాలే ఈగ కాదు, కేవలం పుష్పముపై వాలే జుంటె తేనెటీగ. ఏ విధమైన ఈగండి? తేనెటీగ ప్రతి చోట వాలుతుందండి? ప్రతి చోట వాలుతుందా? చక్కటి మకరందం ఎక్కడైతే ఉంటుందో అక్కడే వాలుతుంది. మరి ఎంతో చక్కటి రుచికరమైనటువంటి ఆస్వాదించేటువంటి ఉంటుందో అక్కడే అది ఉంటుంది. కాబట్టి ఈమె తేనెటీగతో పోల్చబడింది. ప్రతి అడ్డమైన చోట అది వాలదు, కేవలం అటువంటి ఆ తేనెను తీసుకున్నటువంటి ఒక చక్కటి స్త్రీ. మనము కూడా సంఘములో ఉన్నటువంటి దేవుని యొక్క నడకలో మార్గంలో ఉన్నటువంటి ఆ తేనెను మనము అంటే అది తేనె తీగ ఏం చేస్తుందండి? తేనె తీసుకున్న తర్వాత హాయిగా జీర్ణించుకుని పడుకుంటుందా? ఏం చేస్తుందండి? తేనె పట్టులో పెడుతుంది. రుచిని అది చూపిస్తుంది. ఎన్నుకున్నాడు. ఉన్నటువంటి మనము అందరము స్త్రీలమే, ఆడమగ తేడా లేదు. కాబట్టి ఏ రీతిగా జుంటె తేనె కోసం ఆ తేనెటీగ ఉంటుంది, నీవు నేను కూడా ఆ బైబిల్లో ఉన్నటువంటి ఆ జుంటె తేనెను మనం తీసుకొని ఆ పరిమళాన్ని మనము వెదజల్లగలవారు మరి ఎంతో చక్కటి ఆశీర్వాదాన్ని మనకు ఇస్తారు. మరి తేనెటీగ గంటకి 20 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తుందట. ఒక అర లీటరు దీన్ని తేనెను సంపాదించాలంటే అది ఎన్ని కిలోమీటర్లు ప్రయాణం చేస్తుందో తెలుసటండి? ఎన్ని కిలోమీటర్లు తెలుసా? ఒక 10-15 కిలోమీటర్లు ఉంటుందంటారా? 1,44,000 కిలోమీటర్లు ప్రయాణం చేస్తుందటండి ఒక అర లీటర్ తేనెను సంపాదించడానికి.
సంపాదించాలి.
ఈ అర లీటర్ తేనెను అందులో పెట్టడానికి దేవుని సేవ అంత తేనె కంటే, జుట్టు తేనె కంటే మధురమైనది. ఒక పాట కూడా ఉంది కదా మనకి, జుట్టు తేనె కంటే.
యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను. జుంటతేనె దారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను.
కాబట్టి ఈ దెబోరా అనబడే ఈ స్త్రీ ఏ రీతిగా తేనెటీగ మాదిరిగా నిరంతర శ్రామికురాలు అనమాట. నిరంతర శ్రామికురాలు. మనకులాగా 8 గంటలు ఉద్యోగం చేసి 2 గంటలు ఓవర్ టైం చేసి బాగా అలసిపోయిన కాదు కదా. ఆ తేనెటీగ.
దేవుని ఏ రీతిగా తేనెను సంపాదించడానికి కష్టపడుతుందో, ఆయన మార్గాల్లో నిలవడానికి, ఆయన సన్నిధిలో నిలవడానికి, ఆయన చే ఎన్నుకోబడడానికి మనము కూడా ఆ ప్రయాణాన్ని చేయవలసిన వారమే. ఎప్పుడైతే అది మనకి కష్టం అనిపిస్తుందో నీవు దేవుని సన్నిధిలో ఉండడానికి అర్హుడు కావు. అది కష్టం అనిపిస్తుందంటే ఏదో నేను లాగుతుంది. ఆ లాగుతున్నది ఏమిటో గమనించాలి. దాని నుంచి మనము బంధ విముక్తులు కావాలి. ఆయనతో ఎన్నుకొనబడిన వారమై చక్కటి చక్కటి తేనెను భుజించే వారముగా ఉంటాం. లేకపోతే లోకంలో పడిపోయి ఏదేదో తింటూ ఉంటాం, ఏదేదో తిరుగుతూ ఉంటాం, ఏదేదో చేస్తూ ఉంటాం. కాబట్టి ప్రియ దేవుని సంగమ, దెబోరాను మరి న్యాయాధిపతిగా, ఒక స్త్రీని న్యాయాధిపతిగా, సాధారణంగా మనకి ఆడవాళ్ళు మొదటి చెప్పాను కదండి, అసూయ అనేది ఎప్పుడు ఉంటుందని. ఒక ఆడదాన్ని న్యాయాధిపతి చేసిన ఇందులో అమ్మ అంటారా లేదా? అమ్మా అంటారు కదా. ఆ అవకాశం నాకు రాకుండా నాకు వచ్చింది అని ఏమంటారు దాన్ని? అమ్మా అసూయ. మరి ఆ రీతిగా కాకుండా ఎంతో చక్కటి దేవుని యొక్క మాటలను, దేవుని యొక్క స్వరాన్ని, దేవుని యొక్క మరి దేవుని యొక్క దీవెనలు మనం పొందుకోగలుగుతాం. మరి దేవుని చేత నిర్గమకాండం 15వ అధ్యాయం 20వ వచనంలో ఒక ఆవిడ కనపడుతుంది. ఎవరు ఈ పాట మీకు తెలిసే ఉంటుంది అమ్మా,
మిరియమ.
కనపడుతుంది. రెండవ రాజుల గ్రంథం 22వ అధ్యాయము 14వ వచనంలో ఇంకొక ఆవిడ కనపడుతుంది. గుర్తు లేకపోతే ఒకసారి రెఫరెన్స్ తీయండి. రెండవ రాజుల గ్రంథం 22వ అధ్యాయం 14వ వచనం. ఇతను ప్రవక్తి అని చాలా చాలా మందిని గురించి చెప్పాడు. కానీ బహు ప్రత్యేకులు, బహు తక్కువ మంది. మరి దెబోరా గురించి కూడా మొట్టమొదటి చెప్పిన మాట, ఆ లక్షణాలను మనం పుణికిపుచ్చుకొని దేవుని సన్నిధిలో, దేవుని మాటలలో, దేవుని చేతలలో ఏ రీతిగా ఉండవలసిన వారమై ఉన్నామండి? తేనెటీగగా, అంటే దెబోరా వలె ఉండవలసిన వారమై ఉన్నాం. మరి ఈ దేవుడు ఈ మాటలను దేవుడే స్వయంగా చెప్తున్న మాటలు, నేను చెప్తున్నదో లేకపోతే ఇంకొకరు ఇంకొకరు చెప్తున్నది కాదు. ఇది ఏమిటండి ఈ గ్రంథం ఏమిటిది? ఎందుకని ఎందుకని
దేవుడైన పరిశుద్ధ
మనిషి ఆలోచనతో రాసినది కాదు, దేవుని ఆత్మ ప్రేరేపణతో రాసిన గ్రంథం. దాని గురించి మరి కొన్ని గ్రంథాలు ఉన్నాయి. చూస్తే స్టార్టింగ్ ఒకటి ఉంటుంది, మధ్యలో ఇంకొకటి ఏదో క్యారెక్టర్ వస్తుంది, ఆ క్యారెక్టర్ నుంచి మళ్ళీ ఇంకొకటి వెళ్ళిపోతుంది, మళ్ళీ ఇంకెక్కడికో వెళ్తుంది. ఇక్కడికి ఇక్కడికి ఏమీ లింక్ ఉండదు. ఆ క్యారెక్టర్ ఎందుకు వచ్చిందో తెలియదు, ఎందుకు వెళ్ళిపోయిందో తెలియదు. కానీ మరి అటువంటి పరిశుద్ధ గ్రంథంలో లిఖింపబడినటువంటి ఈ ప్రవక్తి లేక ఈ న్యాయాధిపతి మరి ఏ రీతిగా దేవుని సేవలో లేక దేవుని యొక్క దృష్టిలో చక్కటి తేనెటీగగా మరి అభివర్ణించబడిందో లేక ఉండిందో ఆ రీతిగా కూడా మన జీవితాల్లో మనము చూసుకొనవలసిన వారమై ఉన్నాం. మరి కాబట్టి ఈ స్త్రీల మాసంలో ఉన్నటువంటి మనము ప్రతి ఒక్కరము కూడా ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రకముగా మనము మనల్ని మనము ఎలుగెత్తుకోవాలి. ఎక్కడండి? ఎక్కడ? చర్చిలోనా? దేవుని సన్నిధిలో. మరి ముఖ్యంగా నీవు సన్నిధి చేసేటప్పుడు, నీకు సన్నిధి చేసే అలవాటు లేదు, నువ్వు ఎప్పుడంటే కనీసం నీవు కష్టాల్లో ఉన్నప్పుడు అప్పుడు ఖచ్చితంగా గుర్తొస్తాడు దేవుడు. ఆయన ప్రవక్తిగా లేక ప్రవక్తిగా ఉండాలని దేవుడు మనం కోరుకుంటూ ఉన్నాడు. మరి అటువంటి నడిపింపు, దీవెన, ఆశీర్వాదం ఆ దేవాది దేవుడు మన చిన్న ప్రార్థన చేసుకుందాం. మీ ఆత్మ ప్రేరేపణతో మాతో మాట్లాడి ఉన్నారని నమ్మి మీకు స్తుతులు చెల్లించుచూ ఉన్నాము తండ్రి. బిడ్డలము మేమందరం ఎదురు చూచూ ఉండగా ఆశీర్వాదములు దీవెనలు పొందగలుగులాగన మేము వృద్ధి పొందేలాగన మమ్మలను సిద్ధపరిచి సహాయం దయచేసి వేడుకొంచున్నాం పరమ తండ్రి. సంఘ కానుకలు సమర్పించుకున్నారు.
దేవుని సన్నిధానమున దేవుని దేవుని సన్నిధానమున దేవుని కానుకలర్పించుడి. దేవుడే మనకిచ్చిన వాటి దేవునికి చెల్లించెదము, మన దేవునికి చెల్లించెదము. పసిడి లోహపు గనులన్నీ పశువులు పసిడి దేవుని దేవుని సన్నిధానమునే దేవుడి దేవునికే చెల్లించెదము.
కానుకల కొరకు కృపగల తండ్రి, మీకు స్తోత్రాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొంచున్నాను ఆయన. దయగల తండ్రి, కృపగల రక్షక, మీ వెలలేని పాదాలకు వెచ్చించలేని స్తుతులు, స్తోత్రములు తండ్రి. దేవా, మీరు మమ్మల్ని ఆశీర్వదించారు, అభివృద్ధి పరిచారు. మాకు తండ్రి చక్కటి పనిపాటల ద్వారా మమ్మల్ని పోషించుచు సంరక్షిస్తూ ఉన్నారు. మీకు స్తోత్రాలు తండ్రి. దేశంగాను మాతో పాటే మీరు ఉండి మీ తోడుతో, మీ పరిశుద్ధాత్మ నడిపింపుతో మమ్మల్ని సంరక్షిస్తున్న దేవా, మీకు స్తోత్రాలు. మీరు మాకు అనుగ్రహించిన పరిపాటల ద్వారా మేము సంపాదించిన సంపాదనలో నుంచి మీకు తీసుకొచ్చిన కానుకలను దీవించి ఆశీర్వదించండి. ప్రత్యేక అర్పణలను అర్పించినటువంటి సుమతమ్మ గారిని, వారి కుమార్తెను తండ్రి దీవించండి, ఆశీర్వదించండి. కుటుంబాన్ని అభివృద్ధిపరిచి అవసరాలను తీర్చండి దేవా. మరి మీకు సమర్పించిన కానుకలను తండ్రి స్వీకరించి గుప్పిలి విప్పిన.
మీ కాపుదల భద్రతలో ఉంచి వారి కుటుంబ అవసరాలను తీర్చి ఆరోగ్యాలను అనుగ్రహించి మీరే నడిపించమని యేసుక్రీస్తు పుణ్యనామమున బ్రతిమలాడి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చునండి. ఎవరైనా సాక్ష్యాలు చెప్పేవారు ఎవరైనా ఉన్నారమ్మా?